Hi hello welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే, ఇక అప్పు దారిలో దిగిపోతూ కావ్యకు సారీ చెప్పి, అక్క నువ్వు అనుకున్నట్లుగానే ఆసుపత్రిలో ఆ రోజు నిన్ను బావ జాయిన్ చేశాడు అంటున్నావు కాబట్టి సమాచారం తెలుసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, సారీ అక్క అని కావ్యకు మరీ మరీ చెప్పి వెళ్ళిపోతుంది అప్పు. ఇక మరోవైపు రాజు, ఆ రోజు నేను కాపాడిన అమ్మాయిని చూస్తే నాకు ఎక్కడో కలిసిన ఫీలింగ్ ఎందుకు వచ్చింది, తనని కలిస్తే నాకు గతం గుర్తుకొస్తుందేమో, తెలుసుకోవచ్చేమో నా గతం, తను ఆసుపత్రిలో ఉండి ఉంటుందా, తనని ఎలా అయినా కలుసుకోవాలని యామినికి తెలియకుండా తన వివరాలు తెలుసుకోవాలి అని మనసులో రాజు ఫిక్స్ అవుతాడు. ఇక మరోవైపు యామిని కూడా కావ్య గురించి తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇక రాజు ఆసుపత్రిలో జాయిన్ చేసిన అమ్మాయి గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నాడు, ఎందుకు అంత స్పెషల్గా ఫీల్ అవుతున్నాడు అనుకుంటుంది యామిని. కొంపదీసి ఆమె రాజ్ భార్య అయి ఉంటుందా, ఎలా అయినా ఈ విషయం రాజ్కి తెలియకుండా నేను తెలుసుకోవాలని యామిని కూడా ఫిక్స్ అవుతుంది. ఇక మరోవైపు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని రాజు యామిని ఇద్దరు ఆసుపత్రిలో హాల్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మనసులో మాత్రం ఒకరికి తెలియకుండా ఒకరు ఆ రోజు ఆసుపత్రిలో జాయిన్ చేసిన అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటారు. ఇక రాజ్ వాష్రూమ్ అని అబద్ధం చెప్పి అలా వెళ్ళగానే యామిని రిసెప్షన్ దగ్గరికి పరుగు తీసి, 2 రోజుల క్రితం మా బావ జాయిన్ చేసిన ఆ అమ్మాయి వివరాలు కావాలి అని అడుగుతుంది. సరే అని వెతుకుతూ ఉంటాడు. అంతలో అప్పుడే కావ్య ఆసుపత్రి దగ్గరికి కారు దిగుతుంది. ఇంకా మరోవైపు రాజ్ దూరం నుంచి యామినిని గమనిస్తూ ఉంటాడు. అయ్యో నేను వెళ్ళాల్సిన చోట యామిని ఉందే, ఇప్పుడు ఎలా అని అనుకుంటాడు రాజు. ఇప్పుడు ఎలా, అవును ఆ రోజు అమ్మాయికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ శ్యామల గారిని కలుద్దాం అనుకుంటూ ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు రాజు. మరోవైపు మధ్య మధ్యలో కావ్య కారు దిగి ఆసుపత్రిలోకి రావడం ఉంది. అక్కడ యామిని రిసెప్షన్ దగ్గర నిలబడి కాస్త త్వరగా ఆ అమ్మాయి వివరాలు ఇవ్వగలరా అంటూ ఉంటుంది. ఇంతలో నర్సు వచ్చి, మేడం మీరు కలవాల్సిన డాక్టర్ మీకోసమే ఎదురు చూస్తున్నారు, ఆయనకు మరో సర్జరీ ఉందంట, కాస్త త్వరగా రమ్మన్నారు అంటుంది. దాంతో 2 నిమిషాల్లో వస్తాం, మా బావ వాష్రూమ్కి వెళ్ళారు, రాగానే వస్తాను అనడంతో నర్సు వెంటనే వెళ్ళిపోతుంది. ఇక ఫైల్ తీసి ఇచ్చేసి వ్యక్తిని కాస్త కంగారు పెడుతుంది. కొంచెం త్వరగా ఇవ్వండి అని అంటుంది. అయితే డీటెయిల్స్ వెతుకుతున్న రిసెప్షనిస్ట్ నర్స్ సర్వర్ కొంచెం స్లోగా ఉంది మేడం అని యామినితో అనగానే, సరే అయితే వివరాలు తీసి ఉంచండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి డాక్టర్ని కలవడానికి వెళ్తుంది యామిని. ఇక రాజుని వెతుక్కుంటూ వెళ్తుంది యామిని. ఆమె అలా వెళ్ళగానే మన కళావతి ఆయన అదే రిసెప్షన్ దగ్గరికి వస్తుంది. 2 రోజుల క్రితం నన్ను ఆసుపత్రిలో జాయిన్ చేశారు కదా అని అంటుంది. ఆ వ్యక్తి పూర్తిగా అనకముందే వాళ్ళు ఇప్పుడే మీ గురించి అడిగారండి అంటుంది. అవునా, ఎటువైపు వెళ్ళారు అని కావ్య కంగారుగా అడుగుతుంది. ఇటు వెళ్ళారు మేడం అని ఎడమవైపు చూపిస్తుంది. వెంటనే కావ్య ఆయన వచ్చారా అని వెళ్ళిన యామిని వెళ్ళిన వైపే వెళ్తుంది. రాజ్కి శ్యామల కనిపిస్తుంది. వెంటనే రాజ్ ఆమెను మేడం నేను గుర్తున్నానా అని జరిగింది గుర్తు చేసి ఆ రోజు జాయిన్ చేసిన ఆ అమ్మాయి వివరాలు కొంచెం చెప్తారా అని అడుగుతాడు. మీరు వెళ్ళిన కాసేపటికే ఆ అమ్మాయి చాలా కంగారుగా వెళ్ళిపోయింది. తను ఏదో టెన్షన్లో కనిపించింది అని తనకు తెలిసింది చెప్పి శ్యామల వెళ్ళిపోతుంది. ఇక అటుగా వచ్చిన యామిని రాజ్ను దూరం నుంచి చూసి బావా ఇక్కడున్నావా, మన కోసం డాక్టర్ ఎదురు చూస్తున్నారు, పద వెళ్దాం అని తీసుకొని వెళ్ళిపోతుంది. కాసేపటికి కావ్య వెతుక్కుంటూ వెతుక్కుంటూ అదే ప్లేస్కి వచ్చి చుట్టూ చూస్తుంది. వెతుక్కుంటూ వాళ్ళు వెళ్తూ ఉంటే క్యాబిన్లో మధ్యలోంచి అయితే రాజ్ ఒక క్యాబిన్లో డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. యామిని పక్కనే ఉంటుంది. హలో రామ్ ఎలా ఉన్నారు అని పలకరిస్తే డాక్టర్ ఫైన్ డాక్టర్ అంటాడు రాజ్. చూశారా యామిని గారు, మీ బావ ఎంత మామూలు మనిషి అయ్యారు, హ్యాపీగా ఉన్నారు, ఇంకా పూర్తిగా కోలుకోవడంతో గతంలా కలిసిపోయి రోజు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు డాక్టర్ అంటాడు యామిని నటిస్తూ. యామిని గారు దానికి కాస్త టైం పడుతుంది అంటాడు. వాళ్ళు మాట్లాడుకుంటుండగా కావ్య క్యాబిన్ కిటికీలోంచి లోపలికి చూసి రాజ్ని గుర్తుపడుతుంది. ఏమండి అని పిలవబోయి ఆగిపోతుంది. యామిని మాటల్ని గమనిస్తూ అవును డాక్టర్, మీరు చెప్పింది టాబ్లెట్స్ అన్ని క్రమం తప్పకుండా వేసుకుంటున్నాడు ఏం బావా అంటుంది యామిని డాక్టర్తో. అవును డాక్టర్ నేను వేసుకుంటున్నాను అంటాడు రాజ్. కావ్య షాక్ అవుతుంది. బావా మా ఆయనని బావా అంటుందేంది, ఆయనని బావా అని పిలుస్తుంది ఏంటి అని కావ్య షాక్ అవుతుంది. రామ్ మీరు 6 నెలలుగా కోమాలో ఉండడంతో మీ బాడీ రియాక్ట్ అయ్యే విధంగా అంతా స్లోగా అయిపోయింది.